Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. Meena Rashi వారికి జూన్ ఒకటి నుంచి ముప్పై తారీఖు వరకు చంద్రమాను అనుసరించి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. Meena Rashi వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క నెలలో అనుకూలమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తున్నది. మొదటి పదిహేను రోజులు ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. ఈ రాశి వారికి వృషభంలో సంచారం చేస్తున్నటువంటి రవి యోగ్యకారకుడు. అది వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. సంఘంలో గౌరవము గుర్తింపు ఉన్నటువంటి వారితో సత్సంబంధాలు అనేది ఏర్పడగలుగుతాయి. కానీ ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జన్మరాశిలో సంచారం చేస్తున్నటువంటి కుజుడు జూన్ ఒకటో తారీఖున ధనస్థానంలోకి సంచారం చేయబోతున్నాడు. కుజుడు ధనస్థానంలోకి ఎప్పుడైతే మారతాడో అది ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటుంది. ఇంచుమించు చెప్పాలి అంటే అధికమైనటువంటి ఖర్చును కలిగిస్తూ ఉంటుంది. కుటుంబంలో ఒకటే మాట మీద ఉండాలి, ఒకటే ముందు ఒకటే మాట మీద మనం అందరం కలిసి ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి అని చెప్పి మీ యొక్క ఆలోచన ఉంటుంది. కానీ ఇంట్లో దానికి ప్రతికూలమైనటువంటి విషయాలు జరుగుతుంటాయి. అంటే ఇంట్లో ఉండే ఐదుగురిలో నలుగురు మీరు చెప్పేటువంటి మాట వేరే విధంగా ఉంటుంది, వారు నలుగురు మాట ఇంకో విధంగా ఉంటుంది. ఆ నలుగురిలో కూడా ఐక్యత ఉంటుందా అంటే అది కూడా ఉండదు అన్నమాట. అది కొంచెం మానసికంగా మిమ్మల్ని బాధించే విధంగా ఉంటుంది. కాకపోతే కెరియర్ పరంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మిమ్మల్ని ఉద్యోగ పరంగా ఒక మంచి స్థాయికి తీసుకెళ్ళగలుగుతాయి. అంటే ముఖ్యంగా పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు, వారికి groups, civils, prelims, U P S C exams, EAMCET, ICET, లేకుండా ఉంటే జే జిప్మర్ కానీ ఏదైతే మెడికల్ ఎగ్జామ్స్ కానీ రాస్తున్నారో ఆ యొక్క ఎగ్జామ్స్లో కొద్ది సానుకూలమైనటువంటి నిర్ణయాలు పొందడం అనేది జరుగుతుంది. మీరు అనుకున్నటువంటి కోర్సులో మీరు చేరాలి అనుకుంటారు, చేరడం అనేది జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే ఆ యొక్క కోర్సు భవిష్యత్తు గురించి కొంచెం ఆందోళన కలుగుతూ ఉంటుంది. నేను కరెక్ట్ నిర్ణయం తీసుకుంటున్నానా లేదా, నేను మంచి కోర్సులో చేరతానా లేదా అనే ఒక ఆలోచన ఏదైతే ఉందో వాటి నుంచి మీరు బయటకు రాగలుగుతారు. ఒక మంచి కోర్సులో మీరు ఎంపిక చేసుకున్నటువంటి ఒక మంచి ఉన్నతమైనటువంటి కోర్సు తీసుకోవటం, దానిలో జాయిన్ అవ్వటం అనేది కూడా జరుగుతుంది అన్నమాట. అదేవిధంగా విద్యార్థులకు వచ్చేటప్పటికి ఎవరైతే గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ ఇందాక చెప్పినటువంటి వారు రాస్తున్నారో వారికి కూడా కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు మొదటి పదిహేను రోజుల్లో పొందడం అనేది జరుగుతుంది. సంఘంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వారు, పెద్ద పొజిషన్స్లో ఉన్నటువంటి వారితో ఒక సత్సంబంధాలు ఏర్పరచుకోగలుగుతారు. అదేవిధంగా ఈ యొక్క ఎవరైతే రాజకీయ పరంగా మీరు సపోర్ట్ చేస్తారో, ఎవరికైతే మీరు మద్దతు తెలిపారో వారే విజయాన్ని పొందడం ఇక ఎలక్షన్స్లో మీ మానసిక ఆనందానికి గల కారకంగా తయారవుతుంది. సో మనం ఎంతో మద్దతు ఇచ్చాం మన కుటుంబం ద్వారా, వారు ఒక ఉన్నతమైనటువంటి పొజిషన్లోకి ఈరోజు రీచ్ అయ్యారు. ఆ యొక్క విశ్వాసం వారు కలిగి ఉంటారు, మన జీవితంలో మనకు సహాయం చేస్తారు అని చెప్పి మీరు అనుకుంటారు. మీరు చేసేటువంటి ఒక పాజిటివ్ ఏదైతే ఉంటుందో, అంటే మీరు చేసేటువంటి ఒక మంచి నిర్ణయం ఏదైతే ఉంటుందో, ఆయనకు వచ్చినటువంటి ఒక పేరు ఏదైతే ఉందో ఆ పేరును చెడగొట్టడానికి ఒక గ్రూప్ అనేది రెడీగా ఉంటుంది అన్నమాట ఎప్పుడైనా సరే. సో ఈయనకే ఎందుకు ఇవ్వాలి ఈ విషయాన్ని అని చెప్పి వారు ప్రతి విషయానికి అడ్డు తగలటం అనేది మీకు కొద్ది ఇబ్బంది కలిగించేటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. అది మీకు వృత్తిరీత్యా ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ ప్రతి విషయంలోనూ మీరు చేసేటువంటి ఆఫీస్లో కానీ ఈయనకెందుకు ఇవ్వాలి, ఈయనతోనే ఎందుకు మీరు మాట్లాడుతున్నారు, మాకెందుకు ఆ యొక్క గౌరవాన్ని ఇవ్వట్లేదు అని చెప్పి కొంతమంది అడ్డుపడుతుంటారు మీకు తెలియకుండానే. ఆ విషయాన్ని మీరు గమనించగలుగుతారన్నమాట. విద్యార్థులతో పాటు ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్స్లో కొంచెం ముందడుగులో ఉంటారు. ఇంక్రిమెంట్స్ వచ్చినటువంటి ఇంక్రిమెంట్స్లో కూడా ఆనందానికి గురి చేసే విధంగా ఉంటుందన్నమాట. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి నిర్ణయాలుగా గోచరిస్తూ ఉన్నది. తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయంలోనూ ఎక్కువగా ఆలోచన అనేది కలిగి ఉంటారు. ఇది ఈ యొక్క నిర్ణయం కరెక్టా కాదా, మనం ఎటువైపు వెళ్ళాలి, మన జీవితంలో ఎలా సెటిల్ అవ్వాలి అని ఒక ఆలోచన అనేది ఎక్కువగా తొలిచివేస్తూ ఉంటుంది. సప్తమంలో ఉన్నటువంటి కేతువు అప్పుడప్పుడు వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు గురి చేసే విధంగా ఉంటాడు ఈ రాశి వారికి. ఏలినాటి శని ప్రభావం రీత్యా కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు రావటము, రక్త సంబంధితమైనటువంటి వ్యాధుల నుంచి కలగటం అనేది జరుగుతూ ఉంటుంది. రాశి వారికి వచ్చేటప్పటికి చతుర్థంలోకి పదిహేనవ తారీఖున రవి యొక్క మార్పు అనేది జరుగుతుంది. రవి ఎప్పుడైతే చతుర్థంలోకి మారుతాడో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి డ్రైవింగ్ విషయంలో కొన్ని ఇబ్బందులు అనేది ఏర్పడతాయి. ఉదర సంబంధితమైనటువంటి వ్యాధులు, గ్యాస్ట్రైటిస్ లాంటి వ్యాధులు అనేవి కలగటం, అధికమైనటువంటి ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారిని మనం గమనించినట్లయితే కోర్టు సంబంధితమైనటువంటి కోర్టు సంబంధితమైనటువంటి విషయాల్లోనూ, అదేవిధంగా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ తగు జాగ్రత్తలు తీసుకోండి. అధికమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ పదిహేనో తారీఖు తర్వాత అంతగా పనికిరాదు. స్పెక్యులేషన్స్లో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కూడా పదిహేనో తారీఖు తర్వాత అంతగా లాభించవు. పదిహేనో తారీఖు లోపల కొంచెం మంచి రిజల్ట్స్ ఇచ్చే విధంగా ఉంది, కానీ పదిహేనో తారీఖు తర్వాత అంత సానుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరించట్లేదు స్పెక్యులేషన్స్లో.
వ్యాపారస్తులకి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పచ్చు. మరియు అదేవిధంగా ఉద్యోగస్తులకి అనుకూలమైనటువంటి కాలంగా మొదటి పదిహేను రోజులుగా గోచరిస్తున్నది. నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైనటువంటి విషయాలు లాభించే విధంగా ఉన్నాయి. పార్ట్నర్షిప్ బిజినెస్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆరంభించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. విదేశాన ప్రయత్న సంబంధితమైన విషయాలు మొదటి పదిహేను రోజుల్లో లాభించే విధంగా ఉంది రాశి వారికి. తదుపరి పదిహేను రోజుల తర్వాత అంతగా లాభించే విధంగా లేదన్నమాట. మొదటి పదిహేను రోజులు ఎక్కువగా పాజిటివ్గా ఉన్నాయి. మొదటి పదిహేను రోజుల్లో వీసా స్టాంపింగ్స్ గురించి కానీ, దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కానీ ఎక్కువగా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే విధంగా గోచరిస్తుంది అన్నమాట. స్త్రీ సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. స్త్రీలతో మీరు మనసులో ఉన్నటువంటి కొన్ని కొన్ని విషయాలని విషయాల్లో స్త్రీలతో అన్ని సంపర్కం జరగడానికి, వారితో మీరు జరిగేటువంటి కొన్ని కొన్ని ఇష్యూస్లో, ముఖ్యంగా ఎక్స్ట్రా మెరైటల్ ఇష్యూస్లో జాగ్రత్తలు అనేది అవసరం ఈ రాశి వారికి. వివాహ జీవితంలో ఇటువంటి విషయాలు ఎక్కువగా ప్రాబ్లం క్రియేట్ చేస్తాయని చెప్పి మీకు అర్థమవుతుంది. ఆ విషయాలకి ఎక్కువ దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటారు. పది మందిలో ఒకరిగా ఉండాలి, మనం చేసుకున్నటువంటి నిర్ణయాలు అనేవి మన పిల్లల మీద ప్రభావం చూపించకుండా ఉండాలి అని చెప్పి మీరు ఆలోచించుకుంటారు. దానికి తగినట్టుగానే ఆ స్త్రీతో కానీ ఆ పురుషుడితో కానీ దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దానికి తగినట్టుగానే దూరంగా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారన్నమాట. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే వ్యాపార ప్రయత్నాల్లో ఇన్వెస్ట్మెంట్స్ పరంగా అంతగా లాభించే విధంగా లేదన్నమాట. రాజకీయ పరంగా ఒక మెట్టు ఎదగడానికి మీరు మీరు చేసేటువంటి ఒక మెట్టు ఎదగడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి లాభించే విధంగా ఉంది. సంఘంలో ఉన్నటువంటి వారితో సంఘట సంఘంలో వచ్చినప్పటికి నామినేటెడ్ పోస్టుల గురించి ప్రయత్నం చేయాలి అని చెప్పి అనుకుంటారు. నామినేటెడ్ పోస్టులు మనకు వస్తాయి, మనం కూడా ప్రయత్నం చేయొచ్చు అని చెప్పి అనుకుంటారు. దాని తగినట్టుగానే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మీకు కావాల్సినటువంటి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మనం ఇటు విధంగా ప్రయత్నం చేస్తే మనకు కూడా ఒక నామినేటెడ్ పోస్ట్ రావడం జరుగుతుంది అనుకుంటారు. దాని తగినట్టుగా ప్రయత్నం చేస్తే మనకు ఈ యొక్క సంవత్సరంలో మన సెటిల్మెంట్ అనేది అవుతుంది అని చెప్పి అనుకుంటారు. ఆ విధంగానే మీరు ప్రయత్నం చేయటం అనేది కూడా జరుగుతుందన్నమాట. వ్యాపార పరంగా కూడా స్థిరత్వాన్ని సబ్ పెంపొందించుకోవాలి ఈ సంవత్సరం ఎలాగైనా సరే అని చెప్పి అనుకుంటారు. దాని జరిగి దాని తగినట్టుగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా ఒక మంచి పాజిటివ్ రిజల్ట్స్గా వచ్చే విధంగా ఉంటుందన్నమాట. ఆరోగ్యపరంగా కూడా కొన్ని కొన్ని చికాకులు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క సంవత్సరంలో వచ్చినప్పటికీ ఈ యొక్క నెలలో మొదటి పదిహేను రోజులు బాగా లాభించే విధంగా ఉంటుంది. తదుపరి కొన్ని కొన్ని రెమెడీస్ అనేవి కూడా చేసుకోవాలి. ఇవి ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలి ఈ రాశి వారు అనేది చూద్దాం.
ముఖ్యంగా వచ్చేటప్పటికి రాశి వారికి చతుర్థంలో వచ్చేటప్పటికి కుజుడు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ఎందుకంటే కుజుడు ధనస్థానాల్లోకి ఎప్పుడైతే వస్తున్నాడో ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తున్నాడు అన్నమాట. ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కుజాష్టకాన్ని పఠించడం, కుజగ్రహ మంత్ర జపాన్ని చేసుకోవటం, హనుమాన్ చాలీసా చదువుకున్నా సరిపోతుంది అన్నమాట. రవి యొక్క అనుకూలత అనేది పదిహేనో తారీఖు తర్వాత బాగలేదు కాబట్టి ఈ రాశివారు పదిహేనో తారీఖు నుంచి ముఖ్యంగా వారు చేసుకోవాల్సినటువంటి పరిహారం వచ్చేటప్పటికి సూర్యారాధన అనేది కంపల్సరీగా చేసుకోవాలి. స్వస్తి.